నీకు కార్డ్ లేదా?
లేదన్న, కార్డు లేదు.
ఎందుకు?
ఇవ్వలేదు, కార్డు ఇవ్వలేదు.
ఏది నువ్వు ఇప్పుడు మామూలుగా డాన్సర్ కార్డ్ అప్లై చేస్తావా? కొరియోగ్రాఫర్ కార్డ్ అప్లై చేస్తావా?
ఫస్ట్ నేను డీటెయిన్ అయిపోయిన వెంటనే డాన్సర్ కార్డ్ అప్లై చేశాను.
వచ్చిందా?
నేను డబ్బులు కూడా ఇచ్చాను, రాలేదు రాలేదు.
ఆ! రాలే. ఆ!
అక్కడ యూనియన్ పర్సన్ ఒకళ్ళు మనల్ని మోసం చేశారు.
ఓకే.
ఐదు లక్షలు తీసుకున్నారు, ఎవరో కూడా తెలియదు.
హ్మ్.
డబ్బులు అయితే మోసపోయాను. సో యూనియన్ వాళ్ళు కంప్లైంట్ పెట్టమన్నారు.
హ్మ్.
కంప్లైంట్ అయితే ఇప్పుడు రీసెంట్గానే కంప్లైంట్ పెట్టాను.
హ్మ్.
ఇప్పుడు కొరియోగ్రాఫర్ కార్డు అడుగుతున్నా. అంటే రీసెంట్గా నేను డాన్స్ ఐకాన్ కొరియోగ్రాఫర్ పోయాను, అది విన్ నేను.
హ్మ్. ఐకాను. హ్మ్. హ్మ్.
దానివల్ల కొరియోగ్రాఫర్ కార్డు అడుగుతున్నా.
హ్మ్.
టైం పట్టిద్ది రాజు, అంటే మీరు డాన్సర్ కూడా చేయలే కదా అని అంటున్నారు. సో ఇక అందుకే నేను ఏం చేయాలా ఆలోచిస్తున్నా.
సరే, ఎందుకు ఏమైనా ఇబ్బందుందా? వాళ్ళ దాంట్లోనే ఏమన్నా ఆహ్, ఏమన్నా నడుస్తుందా? కార్డ్ ఇవ్వకూడదని ఇవ్వట్లేదా? లేకపోతే
అది తెలీదన్న నాకు. మే అంటే మధ్యలో నాకు కొన్ని తెలిసినవి ఏంటంటే, ఎవరో సమ్ పర్సన్స్ మనం అంటే పన్నోళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఆపుతున్నారేమో అని నా ఉద్దే నా ఉద్దేశం.
అనిపిస్తుందా ఇప్పుడు నీకు? హ్మ్. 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 ఓహ్!